Sai న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్, పెన్షన్ భారీగా పెంపు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేటు రంగంలో పనిచేసేవారు నెలకు కనీసం 9,000 రూపాయల పెన్షన్ పొందగలరా అనేది ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. నిజానికి కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏకీకృత పెన్షన్ పథకమును ప్రకటించింది. ఈ పథకం 25 సంవత్సరాలు పనిచేసిన ఉద్యోగులకు పదవి విరమణ చేసిన చివరి సంవత్సరంలో పొందిన ప్రాథమిక జీతంలో సగానికి సమానమైన పెన్షన్ను హామీ ఇస్తుంది. ఈ కొత్త పెన్షన్ పథకం అనేది ఏప్రిల్ 1, 2025 నుండి దేశంలో అమల్లోకి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం నుండి హామీ ఇవ్వబడిన కనీస పెన్షన్ హామీ లభించిన తర్వాత ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోకి వచ్చే ప్రైవేటు రంగ ఉద్యోగులు కూడా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద నెలవారీ కనీస పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. కనీస పెన్షన్ను 1000 రూపాయల నుండి 9,000 పెంచాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ వెనుక ఉన్న పెన్షనర్ల వాదన ఏమిటంటే, వారు ప్రస్తుతం పొందుతున్న పెన్షన్ చాలా తక్కువగా ఉంది, ఇది వారి జీవితాలను కష్టతరం చేస్తుందని చెప్పుకొచ్చారు. పెన్షనర్లు కూడా దీనిపై నిరసన తెలపాల్సి వచ్చింది. అదనంగా పెన్షనర్లు ఉచిత వైద్య సదుపాయాలు, కరువు భత్యాలను డిమాండ్ చేస్తున్నారు. డేటా ప్రకారం ప్రస్తుతం EPS 95 కింద దాదాపు 186 సంస్థలు ఉన్నాయి. దాదాపు 8 మిలియన్ల పెన్షనర్లు ఈ వర్గంలో కిందకి వస్తారు. అదే సమయంలో Madras labour union, B&C mills staff union employees pension పథకం కింద ఉన్న వారికి కనీస పెన్షన్ను నెలకు 9,000 పెంచాలని కేంద్ర కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయాని అభ్యర్థించాయి. మరోవైపు మహారాష్ట్రలోకి నాసిక్లోని EPFO కార్యాలయం వెలుపల పెన్షనర్లు కూడా నిరసన తెలిపారు. కనీస పెన్షన్ 1000 రూపాయల నుండి 9,000కు పెంచాలని డిమాండ్ చేశారు. అదే సమయంలో దేశంలోని వివిధ కార్మిక సంస్థలు కూడా కార్మిక చట్టాలను రద్దు చేయాలని, ప్రైవేటీకరణను ముగించాలని డిమాండ్ చేస్తూ మే 20న దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయి. PF ఖాతా డబ్బును ATMల నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. మరోవైపు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే EPFO త్వరలో EPFO 3.0 అనే కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టబోతుంది. కేంద్ర కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయ ప్రకారం కొత్త వ్యవస్థ బ్యాంకింగ్ లాగానే సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది అనేక డిజిటల్ ఫీచర్లను అందిస్తుంది. ఇది లావాదేవీలను సులభతరం చేస్తుంది. అంటే EPFO సభ్యులు తమ PF ఖాతాల నుండి ATMలలోని డబ్బులను ఉపసంహరించుకునే రోజు ఎంతో దూరంలో లేదు. Thank you for watching this video.